నా పేరు పూరేటి మాణిక్యారావు, యానాది మహానాడు రాష్ట్ర కన్వీనర్గా పనిచేస్తున్నాను. అద్దంకి మండలం సింగరకొండలో సింగర సింగరకొండవారిపాలెంలో మరి ఎస్టీ యానాదులు బిళ్ళా కోటేశ్వరమ్మ తన భర్త మరిది గారు మరి ఎల్లవారిపాలెం గుళ్ళగమ్మలో చేపలు పట్టుకొని జీవిస్తూ జీవనం గడుపుకుంటూ వచ్చేస్తున్న సమయంలో మరి ఆ రోజున మరి అతివేగంగా లారీ వాళ్ళు బైక్ తోలుతున్నందువలన అతివేగంగా లారీ వెనకగా వచ్చి నిర్లక్ష్యంగా కొడటం వల్ల ఒంగోలు ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్చినందువలన మరి ఇద్దరు మగవాళ్ళకి దెబ్బలు తగిలి మరి అమ్మాయి కూడా చనిపోవడం జరిగింది. మరి ఈ రోజు నాటికి సోమవారం మూడో తారీఖున హాస్పిటల్కి జాయిన్ చేయడం జరిగింది. మరి మద్దిపాడు పరిధిలో ఉన్నటువంటి పోలీసు వారు ఇక్కడ ఇంటిమేషన్ తీసుకోవడం అంటూ జరిగింది. మరి ఈ రోజు నాటికి కూడా స్థానిక ఎస్ఐ గారు మరి ఈ రోజు నాటికి కూడా ఎఫ్ఐఆర్ పూర్తి చేయక యానాదులకు న్యాయం చేయనందువలన మరి ఆ లారీ నడుపుతున్న సింటి డ్రైవర్ని కూడా అదుపులోకి తీసుకొని పక్షంలో మరి లారీ కూడా సీజ్ చేయకపోవడం కారణాల వల్ల మరి ఈ రాష్ట్రంలో మా యానాదులకు జరుగుతున్న అన్యాయం మీద మరి ఈ సంఘానికి సంబంధించిన నాయకులను కూడా వ్యక్తం చేస్తున్నాం. బాధాకరంగా ఎస్ఐ గారు స్థానికంగా మాకు న్యాయం జరపాలి. మరి ఆ ఓనర్లు పిలిపించి మరి జరుగుతున్న పరిణామాల మీద మాకు ఏం న్యాయం చేయగలుగుతారనేది ఎఫ్ఐఆర్ కూడా కట్టి మాకు కూడా న్యాయం జరిపించగలుగుతారని చెప్పి నేను ఈ సదావేదికగా మాట్లాడుతూ మరి మా వాళ్ళు కూడా ఖచ్చితమైన నష్టపరిహారాలు అనేది కూడా లారీ ఓనర్ గారు కూడా చూడవలసిన బాధ్యతలు ఉన్నాయి. తక్షణమే లారీ ఓనర్ని అరెస్ట్ చేయాలి, మాకు ఎఫ్ఐఆర్ కట్టాలి, తక్షణమైనటువంటి బాధ్యతలు తీసుకొని యానాదులకు న్యాయం చేయాలని చెప్పి స్థానికంగా కోరుతామంటూ జరుగుతుంది. అందరికీ జై భీములు.